Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఫ్రెండ్స్, ఇది వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే ఐదు ఐదున్నర నుంచి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు జరుగుతుంది ఆవుల మార్కెట్ అనేది. ఫ్రెండ్స్, ఈరోజు అనగా మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మరి ఈ వారం ఆవుల ధరలు ఎట్టున్నాయి ఏందనేది చూద్దాం మార్కెట్లో. అయితే వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం. So watch the video friends. మరి పెద్ద మనిషి, యా ఊరినిది? దవాజిపల్లి. ఇది ఏముంది యావుకు దూడకు? ఎంత ఉంటుంది రేటు యావు దూడ? ఈ అన్నీ అమ్మిండ్రా ఇవి? ఎంతకు అమ్మిండ్రు? ఈ రెండు ఆవులు ఈ దూడ తొంభై నాలుగు వేలకు పోయినాయి ఆల్రెడీ. నైంటీ ఫోర్ థౌజండ్కి అయితే సేల్ అయినాయంట ఇప్పుడే.
అరే
తిన్నాం.
కోడి దూడ ఎన్ని నెలల దూడ అది? మూడు నెలల దూడ. ఫ్రెండ్స్, ఎర్రబట్ట ఆవులు, ఎర్రబట్ట కోడిదూడ ఉంది. పాలు ఇస్తున్నదా ఇది? మరి ఎన్ని ఇస్తున్నది పాలు? ఇది పాలు ఎన్ని ఏమి ఇస్తున్నది అంటే? గిలాసడే. దూడ బాగుంది, ఆవు బాగుంది, గిలాసడే ఇచ్చిందా? దూడ పాడైతా అని రెండు గిలాసులు వెనుకుంటున్నావు. గడంగిట్ల పోయినాయా ఇవి? ఆవు ఆవు గడ అయితే అమ్మినావు అయితే మొత్తం మీద రైతుకే అమ్మితివా? ఫండ్స్ ఇవి సేల్ అయినాయంట ఆల్రెడీ. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నీది ఆవు ఇది కట్టినట్లుంది, సుడితో ఉందా?
కట్టింది
ఎన్ని నెలలు కట్టు?
మూడు నెలలు అయింది.
రెండు మూడు నెలలు అయిందా? ఏ బాగానే ఉంది. రెండు మూడు నెలలు అక్కడ ఐదు ఐదు నెలల కట్టు.
ఐదు నెలలు అదే
ఎన్ని ఈతలు ఉంటుంది ఆవుది?
రెండు ఇత్తలే, రెండు ఇత్తలు, రెండు ఇత్తలు.
మూడు ఈతలు. రెండు ఈతలు అయింది, ఇప్పుడు ఇంతే మూడోది. ఏముంది రేటు ఇప్పుడు దీనికి?
డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.
ఎంత? డెబ్బై ఐదు. యా ఊరు మనది?
చిందవాడ, చిందవాడ.
చిన్నదాగడ, చిన్నంబాయి మండలం. ఆవు అయితే మంచి బిగ్ సైజ్ ఉంది. రేట్ ఎంత అంటే?
డెబ్బై ఐదు
ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ దీన్ని?
అడిగాను.
ఎంత అడుగుతుండ్రు?
యాభై, యాభై ఐదు,
యాభై, యాభై ఐదు, అరవై వరకు అడిగినరు. మనం ఫైనల్ ఎంత ఉన్నారు మళ్ళీ మీరు?
డెబ్బై
డెబ్బైకి అయితే ఇవ్వాలని ఉన్నారు. గడెం గిట్ల పోయినట్టుంది. ఏ పక్క పోయింది? ఎడమ చేయంక పోయింది. నెంబర్ గిట్ల ఉందా ఏమన్నా? చెప్పు. Double seven zero two eight four two seven one three. ఆవు అయితే మంచి బిగ్ సైజ్ ఉంది. పాలు ఏమి ఇస్తున్నది ఇన్నప్పుడు?
పాలా మూడు లీటర్లు ఇస్తుంది. మూడు.
మేము కరెక్ట్ చెప్పే, నువ్వు అన్ని అబద్ధాలు చెప్పేటట్లు.
లే, అబద్ధాలు కాదు, చేత పట్టుకొని చెప్తాం.
అది కూడా ఒక చేత పట్టుకుంటే చెప్పాలా నిజం?
నీకు అబద్ధం చెప్పడం ఏంది?
మూడు లీటర్లు.
అదిగా ఈత ఇంకా మళ్ళా ముదురా కొద్ది ముదురా రెండు లీటర్లు అయితే
ముదురా ఎక్కువ అంటే తగ్గుతాయిలే ఫస్ట్. అదే అదే అదే. ఆవు ఆవు.
మనం నోరేందన్నా.
ఎన్ని ఆవులు ఉన్నాయి? ఎవరు?
అన్నా ఒకటే
ఇది ఒకటేనా? ఎంత ఉంటుంది రేట్ ఇది?
యాభై మూడు వేలు చెప్పిన.
యాభై మూడు వేలు అట. కట్టిందే మళ్ళా?
కట్టింది ఐదు నెలల చూడు.
ఐదు నెలల సూడి. ఎన్ని ఇప్పుడు ఇంతే?
ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండోది. అడిగిరు ఎవరన్నా వచ్చి ఇట్లా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు?
నలభై నాలుగు అడుగుతున్నారు.
నలభై నాలుగు వేలు అడుగుతుండ్రట. ఫైనల్ నువ్వెంతున్నావు?
నలభై ఆరు వేలు అయితే ఇవ్వాలి.
నలభై ఆరు వేలు అయితే ఇస్తాడట. దావాజిపల్లి, రాజవర్ధన్ రెడ్డి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు.
Double nine six three seven four two double one three.
Double nine six three seven four two double one three. Sale కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ. మన నీదేనా ఇది? అది రెండా? ఇది ఒక్కటే తరపు దూడ. ఎంత ఉంటుంది రేటు? నలభై వేలు. ఎన్ని నెలలు ఉంటుంది దూడ అది? సంవత్సరం అయింది. ఇంకా పళ్ళు దులిపిలేదు. ఏ ఊరు నీది? కర్నూలు నుంచి వచ్చినావు. దూడను ఒకదానే పట్టుకొని వచ్చినావు. తల్లి లేదా? తల్లి ఇంటికాడ ఉంది. మళ్ళీ అడుగుతుండ్రు ఎవరన్నా రేటు గిట్లా? ఇరవై ఎనిమిది వేలు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు ఫైనల్? ముప్పై ఐదు వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు. నీ పేరేం పేరు? Double nine eight five triple three five double three. ఏం పేరు నీ పేరు? ఏ గిడ్డ అనంట. ఎవరికన్నా చిన్న ఆవు తరపు దూడ కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఎంత కమ్మినావు?
ఇది అమ్మలే, ఇది ఉంది ఒకటి అమ్మినా.
ఆడ నిలబడు. ఇది ఎంత ఇది ఇప్పుడు మళ్ళా?
ఇదే యాభై చెప్పినా.
యాభై వేలు రేటు చెప్తున్నావు. కట్టిందా?
కట్టింది.
ఎన్ని నెలల కట్టు?
నాలుగు నెలల కట్టు.
నాలుగు నెలల కట్టు.
అర్థం అవుతుంది మంచిగా గడియ ఊరుకో.
గడెం కూడా పోతుంది.
రెండు దాయి దాకులో పోతుంది.
రెండు దిక్కుల గడెం కూడా పోతుంది. ఎన్ని ఈతలు ఇది? రెండు ఈతలు ఈనింది ఆల్రెడీ. ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలరాజు.
బాలరాజు అంట. ఏ ఊరు నీది?
పెద్దమ్మతున్నా.
పెద్దమదునూరు, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని ఆవులు తెచ్చినావు?
నేను మూడు రెండు పోయినాయి.
రెండు అమ్మినావు ఆల్రెడీ. ఏడు ఉన్నాయి ఇట్లకెళ్ళి తీసుకుపోయినా అమ్మిండ్రు. నెంబర్ చెప్పు బాలరాజు.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. నువ్వు బేరం చేస్తావు.
బేరం.
ఎప్పుడు ఆవులే ఉంటాయి,
ఆవులు ఉంటాయి, ఎద్దులు కోడలు ఉంటాయి.
కోడెలు కూడా ఉంటాయి, ఆవులు ఉంటాయి, కోడెలు ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి ఈ బాలరాజుతో. ఎద్దుకా ఎప్పుడు ఆవులు పట్టుకొస్తుంది, అలా ఎద్దు పట్టుకొచ్చినావు? ఎంత ఉంది ఎద్దుకు మరి? తొంభై ఐదు వేలు అట ఎద్దుకు, నైంటీ ఫైవ్ థౌజండ్ అడుగుతుండ్రు ఎవరన్నా? ఎనభై వేలు ఆల్రెడీ అడుగుతుండ్రు. ఎంత నువ్వు ఫైనల్? తొంభై అయితే ఇస్తావు. ఏ పక్క పోతుంది? రెండు దిక్కులు ఎక్కడ కట్టుకున్నా పోతుంది. ఏం పేరు నీ పేరు? సత్యనారాయణ. ఊరు? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికన్నా ఎద్దు కావాలంటే దిట్టంగా ఉంది. రెండు దిక్కులు ఏ సైడ్ కట్టిన పోతాడంట. సేల్ కాబట్టి మాట్లాడుకోండి మళ్ళీ. నీవేనా ఇది? కోడిదూడనా అది? దీనిదేనా? తల్లి దూడ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు? యాభై వేలు. ఏ ఊరు మనది? గొందిమల్ల, అలంపూర్, ఉండవెల్లి మండల, అలంపూర్ మండల, అలంపూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? నీవు దూడను ఒక్కదాని అడుగుతున్నావా? దూడ పాల దూడని ఇస్తాడా మనంగా? తల్లిని పిల్లని తీసుకో, ఇంకేంది? తల్లి పిల్లని ఎడవాపినట్లయితుంది. ఎవరన్నా అడుగుతున్నారా రెండింటికి? ఎంత అడిగిరే? ముప్ ముప్పై ఐదు వేలు అడిగాను. నువ్వెంత ఉన్నావు ఫైనల్? నలభై ఐదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six nine two nine five one eight. ఎవరికన్నా కావాలంటే గొందిమల్ల, అలంపూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమి పాలిస్తుంది ఇది మళ్ళా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర ఇస్తుంది దూడదాంగా. సేల్ కాబట్టి మాట్లాడుకోండి మళ్ళా. ఇది ఆ ఊరుదే నీదేనా? వేరే ఊరా? ఒకటే ఊరా? ఇంకోటి కూడా ఉంది తరపు దూడ. ఫండ్స్ ఈడ ఉన్నది మొత్తం మీద అయితే సేల్ అయిందంట. యాభై రెండు వేలకైతే అమ్ముడు పోయింది అంటున్నారు. ఎవరో కర్నూలు వాళ్ళు కొన్నారట. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
మన బేరగాడే.
నీ ఆవుకి ఎంత? ఎంత?
అవుకానా యాభై ఐదు చెప్పిన.
యాభై ఐదు కట్టిందా ఇప్పుడు?
కట్టింది.
ఎన్ని నెలల కట్టు?
ఏమో నాలుగు నెలలు అయినాడు.
నాలుగు నెలలు ఏంటది. ఏ ఊరు నీది?
పెద్దముద్దులు.
పెద్దమదనూరు, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని తల్లి ఉంటుంది?
ఇప్పుడు ఇంతే మూడు అవుతుంది.
ఇప్పుడు ఇంతే మూడో అవుతా. గడెం కూడా కట్టినట్టున్నారా?
గడ దాపల వస్తుంది కూడా.
దాబాల సైడ్ గడెం పోతుంది. ఏం పేరు నీ పేరు?
మళ్ళా
మళ్ళా నెంబర్ చెప్పు మళ్ళీ.
నెంబర్ నోటెడ్ లేదు సార్.
నెంబర్ నోటెడ్ అయితే లేదట. లేదుగా నోటెడ్ అయితే.
లేదు లేదు సార్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్కి అయితే ఆవులు తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.